ప్రొవోకేట్ అయితే ఎవరు కూడా నమ్మకండి. సో మనందరూ కూడా అందరు కూడా మీరు అందరూ కూడా చాలా తెలివైన వాళ్ళు కాబట్టి ఆ న్యూస్ ఎక్కడి నుంచి వచ్చింది, what is the source of the news, ఆ తర్వాత అది ఎలా ఉంది, దాన్ని మనము ఇన్ కేస్ అది ఏదైనా డిస్టర్బెన్స్ క్రియేట్ చేసేటైతే, ఎవరైనా డిస్టర్బ్ చేసేటైతే దాన్ని మనం ఫస్ట్ పోలీస్ వారి దృష్టికి తీసుకురావాలి. ఆ న్యూస్ ఒక ఆరిజిన్ ఏంటి, దాన్ని ఎవరు ప్రొపగేట్ చేస్తున్నారు, దాన్ని ఎవరు వైరల్ చేస్తున్నారు, ఎవరు స్ప్రెడ్ చేస్తున్నారు అని కనుక్కుండడం పెద్ద కష్టం కాదు మనకు. కాబట్టి అది మనందరం చూసుకోవాలి. అండ్ ఈ విగ్రహాలు కూడా మనం పెట్టినప్పుడు ఈ ప్రొఫార్మాలో ఉండే డీటెయిల్స్ అన్ని కూడా ఎవరైతే ఫస్ట్ మనకు అప్లికెంట్ ఉంటారు, తర్వాత మెంబర్స్ ఉంటారు, తర్వాత ఆ విగ్రహం ఒక హైట్, ఇవన్నీ కూడా మనము దీంతో ఏదైతే డీటెయిల్స్ ఇచ్చారో మెన్షన్ చేయాల్సి వస్తుంది. అండ్ డెసిబెల్స్ ఆఫ్ సౌండ్ మనం ఎంత పెట్టాలి, ఎప్పటి నుంచి అప్పటి వరకు పెట్టాలి, ఇవన్నీ కూడా దీంతో మెన్షన్ చేయడము మీకు ఒక ఇన్స్ట్రక్షన్స్ కింద ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అవన్నీ కూడా మనం పాటిస్తూ పండగను మనం చాలా ఆహ్లాదకరంగా, ఆనందంగా, భక్తి శ్రద్ధలతో మనము జరుపుకోవాలని చెప్పేసి దీన్ని మనము చూస్తున్నాం. సో మీరందరూ కూడా అందరూ చాలా ఎక్స్పీరియన్స్ ఇంతకుముందంతా కూడా వివిధ కమిటీల్లో పనిచేసి చేశారు. పోలీసులు కూడా చాలా వరకు సహకరించారు. పోలీస్ సిబ్బంది కూడా మనం ప్రతి ఒక్క చోట పోలీస్ సిబ్బంది ఉండడము చాలా కష్టమవుతుంది. కాబట్టి మనం కూడా మన జిల్లా నుంచి కూడా మనము హైదరాబాద్ సిటీకి, సైబరాబాద్ సిటీకి కొంతమంది మనం పోలీసులు కూడా మనం పంపించాల్సి వస్తుంది. మీకు తెలుసు హైదరాబాద్ సిటీలో పెద్ద ఎత్తున జరుగుతుంది. కాబట్టి మన దగ్గర సిబ్బంది కూడా చాలా ప్లేసెస్లో మనం ఉన్న సిబ్బందిని ఈ ఈ మనకు ఈ లెవెన్ డేస్ ఎప్పుడైతే మనకు సెవెంత్ నుంచి లెవెన్త్ డే వరకు అంటే సెవెంటీన్త్ ఎయిటీన్త్ వరకు ఆల్మోస్ట్ పోలీస్ అందరికి కూడా చాలా working hours, stretched working hours ఉంటాయి. కాబట్టి మీరందరూ కూడా పోలీసుకు సహకరించినట్లయితే ఈ పండగను మనందరం కూడా చాలా మంచిగా పీస్ఫుల్గా మరొక సంవత్సరం కూడా మళ్ళీ పీస్ చాలా పీస్ఫుల్గా చేయొచ్చు. కాబట్టి ఇదే కాకుండా ఇంకొక విజ్ఞప్తి మన దాన్ని చూస్తే అందరూ కూడా ఎన్విరాన్మెంటల్ ఫ్రెండ్లీ మట్టి గణేశాలు వాడాలని చెప్పేసి మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. మనందరికీ తెలుసు ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఇంకా హార్మ్ఫుల్ కెమికల్స్ అన్ని కూడా ఈ విగ్రహం తయారీలో ఉండడం వల్ల ఈ విగ్రహాన్ని మనం తీసుకెళ్లి మళ్ళా చెరువులో మనం నిమజ్జనం చేస్తున్నాం. ఆ చెరువులో మీ అందరికీ తెలుసు దాంట్లో ఒక లైఫ్ ఉంటుంది, వాటర్ లైఫ్ ఉంటుంది. తర్వాత ఇక్కడ వెళ్ళి మన క్యాటిల్ కానీ మన గేదెలు, ఆవులు అన్నీ కూడా వాటర్ తాగుతూ ఉంటాయి. మళ్ళీ వాటర్ లేక కూడా ఈ ఈ మనకు ఈ ప్లాస్టిక్ కాదు హార్మ్ఫుల్ కెమికల్స్ అన్ని కూడా ఫుడ్ చైన్ లేక రావడం, అక్కడి నుంచి వివిధ జబ్బులు రావడం మీ అందరూ కూడా చూస్తూనే ఉన్నారు. కాబట్టి మనందరం కూడా టువర్డ్స్ ఎన్విరాన్మెంటల్ ఫ్రెండ్లీ ప్రపంచవ్యాప్తంగా కూడా క్లైమేట్ చేంజ్ మీద ఎంతో డిస్కషన్, డిబేట్ జరుగుతూ ఉంది. దాని తగ్గట్టు ఈ క్లైమేట్ చేంజ్ అనేది మనం కూడా ఇక్కడి నుంచి స్టార్ట్ చేద్దామని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. సో ఈ పిలవగానే ఈ పీస్ కమిటీ మీటింగ్కు ఇంత పెద్ద ఎత్తున అందరూ కూడా పరిగి ప్రజలు, నాయకులు, వివిధ మత పెద్దలు అండ్ అందరు అఫీషియల్స్ అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ పీస్ కమిటీ మీటింగ్ని సక్సెస్ చేసినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుకుంటూ నేను సెలవు.